ఎటో వెళ్లిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. రామలక్ష్మి సీతాకాంత్ రాసుకున్న పేపర్లను చూసుకుని ఏడుస్తూ ఉంటుంది. తను తప్పు చేశానని, తనని అపార్థం చేసుకున్నానని బాధపడుతూ ఉంటుంది. అంతలో రామ్ మిస్ అని పిలుస్తూ రావడం గమనించి ఇక తనైతే అక్కడి నుంచి ఏడుస్తూ బయటికి వెళ్ళిపోతుంది. రామ్ ఇల్లంతా వెతికి తను ఎక్కడ కనిపించకపోయేటప్పటికి బయటకు వచ్చి చూస్తూ ఉంటాడు. సీతాకాంత్ అక్కడ ఉండడంతో, నాన్న మా మిస్ ఏది కనిపించట్లేదే అని అడుగుతూ ఉంటాడు. ఏమో నాన్న నాకు కనిపించట్లేదు, ఎక్కడికి వెళ్ళింది అని అడుగుతూ ఉంటే, ఏమో నాన్న నేను ఇల్లంతా చూశాను, మిస్ నాకు ఎక్కడ కనిపించలేదని రామ్ చెప్తూ ఉంటాడు. ఇక సీతాకాంత్ కూడా మనసులో ఇలా అనుకుంటాడు, ఎక్కడికి వెళ్ళుంటారు, అయినా మైథిలి గారి పట్ల నేను తప్పుగా కూడా మాట్లాడలేదే, వెళ్లేటప్పుడు కనీసం చెప్పి కూడా వెళ్ళలేదే అని అనుకుంటూ ఉంటాడు. రామలక్ష్మి నేరుగా అమ్మవారి గుడికి వెళ్లి తన బాధనంతా అమ్మవారితో చెప్పుకుంటూ ఉంటుంది. నన్ను క్షమించు తల్లి, నేను నా భర్తని సరిగా అర్థం చేసుకోలేకపోయాను. శ్రీరాముల్లాంటి నా భర్తని నేను అవమానించాను, అనుమానించాను. నా మీద ప్రేమను మర్చిపోయి ఇంకొక పెళ్లి చేసుకున్నాడు అని భ్రమపడ్డాను. కానీ నా భర్త శ్రీరాముడి కంటే గొప్పవాడు. నన్ను తప్ప ఇంకొకరిని మనసులో కూడా ఊహించుకోనివాడు. అలాంటి ప్రేమను పంచే భర్తకి దూరంగా ఉండడం చాలా కష్టంగా ఉంది తల్లి. నా భర్తని వదిలి నేను ఉండలేకపోతున్నాను. అయినా తను క్షేమంగా ఉండాలంటే తప్పదు. నేను చేసిన తప్పుకి నా భర్త కాళ్ల మీద పడి క్షమించమని అడగాలనుంది. కానీ అలా చేస్తే నేను రామలక్ష్మి అని తెలిసిపోతుంది. నా భర్త క్షేమంగా ఉండాలంటే తనకి దూరంగా ఉండాలని నిర్ణయించుకున్నాను. నా భర్తకి నేను దూరంగా ఉన్నా సరే నువ్వే నా భర్తని క్షేమంగా కాపాడాలి తల్లి అని వేడుకుంటూ ఉంటుంది. రామలక్ష్మి కళ్ళు తెరిచి చూసేటప్పటికీ తన వెనక రౌడీలు నిలబడుకుని ఉండడం చూసి తను భయపడుతుంది. ఇక వాళ్ళైతే రామలక్ష్మిని లాక్కుని వెళ్తూ ఉంటారు. ఎవర్రా మీరు, నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నారని రామలక్ష్మి గింజుకుంటూ అడుగుతూ ఉంటే కూడా ఆ రౌడీలు తనని బలవంతంగా కారులో వేసుకుని తీసుకెళ్లిపోతారు. ఒక గోడౌన్లోకి తీసుకెళ్లి తనని తాళ్లతో కట్టేసుంటారు. ఇక రామలక్ష్మి అయితే ఎందుకు నన్ను ఇలా చేస్తున్నారు, ఎవరు మీరు అని అడుగుతూ ఉంటే అంతలో అక్కడికి రియల్ ఎస్టేట్ వ్యాపారి రంగా వస్తాడు. ఆ స్కూల్ స్థలాన్ని నాకిమ్మని ఎన్నిసార్లు అడిగినా మీరు ఇవ్వలేదు, పైగా లండన్ వెళ్ళిపోతున్నారా, వెళ్లే ముందు ఆ స్కూల్ స్థలాన్ని నా పేరు మీద రాసి అప్పుడు వెళ్ళండి, లేదంటే నిన్ను చంపేస్తానని బెదిరిస్తూ ఉంటాడు. ఆ స్కూలు పడగొట్టి బార్ అండ్ రెస్టారెంట్ కట్టాలని చూస్తున్నావు, స్కూలు పిల్లల భవిష్యత్తుకు సంబంధించింది, అది ఎట్టి పరిస్థితుల్లో నీకు దక్కదు అని రామలక్ష్మి అంటూ ఉంటుంది. మరొక పక్క రామలక్ష్మి వాళ్ళ తాతయ్య నానమ్మలైతే రామలక్ష్మి కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. ఫ్లైట్ కి టైం అవుతుంది, ఇప్పుడే వెళ్లి కలిసి వస్తానని ఇంతవరకు రాలేదేంటి, ఒకసారి కాల్ చేయండి అని సుశీల చెప్పడంతో ఇక వాళ్ళ తాతయ్య అయితే రామలక్ష్మికి కాల్ చేస్తాడు. రామలక్ష్మి ఫోన్ ని రియల్ ఎస్టేట్ వ్యాపారి రంగా లిఫ్ట్ చేసి మాట్లాడడంతో ఇక వాళ్ళ తాతయ్య అయితే కంగారు పడతాడు. ఏంటి ఫణీంద్ర గారు, మీ మనవరాలి ఫోన్ ని నేను లిఫ్ట్ చేసి మాట్లాడుతున్నాను అనుకుంటున్నారా?
మీ మనవరాలు ఇప్పుడు నా దగ్గరే ఉంది. మీరు లండన్ పారిపోతూ ఉంటే నేను చేతులు ముడుచుకొని కూర్చుంటాను అనుకుంటున్నారా? మర్యాదగా ఆ స్కూలు స్థలాన్ని నా పేరు మీద రాసి ఆ డాక్యుమెంట్స్ పట్టుకొని తీసుకురా, లేదంటే నీ మనవరాల్ని చంపేస్తాను. ఇప్పుడే నీకు లొకేషన్ పంపిస్తున్నాను. పిచ్చి వేషాలు వేయకుండా పోలీసులకు చెప్పకుండా డాక్యుమెంట్స్ రెడీ చేసుకుని లొకేషన్కి నువ్వు ఒక్కడివే రా. నా సంగతి తెలుసు కదా, నీ మనవరాలు నా చేతుల్లో ఉంది. పిచ్చి వేషాలేసావంటే నీ మనవరాలు ప్రాణాలతో మిగలదు అని బెదిరిస్తాడు. ఇక వాళ్ళ తాతయ్య అయితే భయపడిపోతూ, రే నా మనవరాల్ని ఏమీ చేయొద్దురా, నువ్వు చెప్పినట్టే చేస్తానని అంటాడు. ఫణీంద్ర కంగారు పడుతూ ఫోన్లో మాట్లాడడం విన్న తన భార్య అయితే, ఏమైందండి, ఎందుకలా కంగారు పడుతున్నారు, మైథిలికి ఏమైంది అని కంగారు పడి అడుగుతూ ఉంటుంది. ఆ రియల్ ఎస్టేట్ వ్యాపారి రంగాగాడు మైథిలిని కిడ్నాప్ చేశాడు, స్కూల్ స్థలం రాసిస్తే గాని మైథిలిని వదలను అంటున్నాడు అని చెప్తాడు. ఇక తనైతే కంగారు పడి భయపడిపోతూ, ఏదో ఒకటి చేసి మన మైథిలిని కాపాడండి, ఇప్పటికే ఒక మనవరాల్ని పోగొట్టుకుని జీవితాంతం బాధపడుతున్నాము, ఇక మైథిలి రూపంలో ఉన్న తనని కూడా పోగొట్టుకుంటే ఇక మనం ఎవరి కోసం బ్రతకాలండి, ఏదో ఒకటి చెయ్యండి అని చెప్తూ ఉంటుంది. ఈ పరిస్థితుల్లో మన మనవరాల్ని కాపాడేది ఆ సీతాకాంత్ ఒక్కడే. ఇప్పుడే సీతాకాంత్కి ఫోన్ చేసి చెప్తాను. ఆపదలో ఉండేది తన భార్య అని తెలిస్తే సీతాకాంత్ ప్రాణాలకు తెగించైనా సరే తనని కాపాడతాడు. ఇప్పుడే ఫోన్ చేసి చెప్తాను అని సీతాకాంత్కి ఫోన్ చేసి విషయాన్ని చెప్తాడు. సీతాకాంత్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత రామలక్ష్మి వాళ్ళ తాతయ్య అయితే స్కూల్ డాక్యుమెంట్స్ పట్టుకుని రామలక్ష్మిని బంధించిన చోటుకి వెళ్తాడు. ఇక ఆ డాక్యుమెంట్స్ రంగా చేతికిచ్చి నా మనవరాల్ని వదిలిపెట్టని చెప్పి అడుగుతూ ఉంటాడు. అంతలో సీతాకాంత్ అక్కడికి రావడంతో ఇక రంగా అయితే తనని చూసి, ఓహో, ఎవరిని పిలుచుకొని రాకుండా ఒక్కడవే రమ్మంటే నీ మనుషుల్ని తీసుకొస్తావా, నా చేతుల్లో నుంచి తప్పించుకుని బయటికి వెళ్ళాలి అనుకుంటున్నావా అని అంటూ రౌడీల వైపు చూసి, రే వాడి సంగతి చూడండి అని చెప్పడంతో ఇక రౌడీలైతే సీతాకాంత్ని కొడుతూ ఉంటారు. సీతాకాంత్ కూడా రౌడీలని కొడుతూ ఉంటాడు. ఇక వాళ్ళ తాతయ్య అయితే అంత లోపల రామలక్ష్మి కట్లు విప్పేస్తాడు. రౌడీలు సీతాకాంత్ని కొడుతూ ఉంటే రామలక్ష్మి సీతాకాంత్కు అడ్డుగా నిలబడి, ఈయన మీద ఒక్క దెబ్బ పడ్డా నేను ఊరుకోను, ఏం చేస్తానో నాకే తెలియదని గట్టిగా ఆవేశంగా అరుస్తూ ఉంటుంది. ఇక సీతాకాంత్ అయితే మనసులో అనుకుంటాడు, తను మైథిలి కదా, నన్ను కొడుతూ ఉంటే రామలక్ష్మి రియాక్ట్ అయినట్టు రియాక్ట్ అవుతుంది ఏంటి అని మనసులో అనుకుంటూ ఉంటాడు. తర్వాత సీతాకాంత్ రౌడీల్ని బాగా కొట్టేస్తాడు. అంతలో సిఐ కిరణ్ కూడా పోలీసుల్ని తీసుకుని అక్కడికి వస్తాడు. ఇక పోలీసులు అయితే ఆ రౌడీలందరినీ పట్టుకుని అరెస్ట్ చేస్తారు. సిఐ కిరణ్ ని చూడగానే రామలక్ష్మి ఇలా అంటూ ఉంటుంది, సిఐ గారు, వీడు మా స్థలాన్ని కబ్జా చేయాలని ప్రయత్నం చేశాడు. అందుకు కుదరకపోయేటప్పటికీ దాన్ని బలవంతంగా రాయించుకునే ప్రయత్నం చేస్తున్నాడు. అందుకే నన్ను కిడ్నాప్ కూడా చేశాడు.
వీడి మీద కేసు ఫైల్ చేయండి అని చెప్తుంది. ఇక కిరణ్ అయితే అలాగే వీడి మీద కేసు ఫైల్ చేస్తాను, మీరు ఒకసారి స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వండి అని చెప్తాడు. లేదు సిఐ గారు, మేము లండన్ వెళ్ళిపోతున్నామని రామలక్ష్మి చెప్తుంది. మీరు లండన్ వెళ్ళిపోతే కేసు ఫైల్ చేయడానికి కుదరదు మేడం, మీరు ఉంటేనే అలా చేయడానికి వీలు పడుతుంది, మీరు ఒకసారి స్టేషన్కి వచ్చి చూడండి, అప్పుడే వీడికి శిక్ష పడుతుందని చెప్తాడు. ఇక వాళ్ళైతే సరే సిఐ గారు, వీలైనంత త్వరగా వాడికి శిక్ష పడేలా చేయండి, మేము తర్వాతే లండన్ వెళ్తామని రామలక్ష్మి అంటుంది. ఆ గొడవలో రామలక్ష్మి వాళ్ళ తాతయ్యకి కూడా దెబ్బ తగులుతుంది. ఇక తనకి ట్రీట్మెంట్ చేసిన తర్వాత రామలక్ష్మి వాళ్ళ తాతయ్యకి టాబ్లెట్లు ఇస్తూ ఉంటుంది. వాళ్ళ తాతయ్య మాత్రం బాధపడుతూ, దీనంతటికీ కారణం మేమేనమ్మా, మా వల్లే నీకు ఇన్ని కష్టాలు, మైథిలిని పోగొట్టుకున్న మేము కనీసం నిన్నైనా కాపాడుకోవాలి అని అనుకుంటున్నాము. ఆ రంగా సంగతి మేము చూసుకుంటామమ్మా, నువ్వు మమ్మల్ని వదిలేసి మా గురించి ఆలోచించుకుంటా నువ్వు లండన్ వెళ్ళిపోయి హాయిగా ఉండమ్మా అని చెప్తాడు. లేదు తాతయ్య, నా భర్తని దూరం చేసుకున్న నేను మిమ్మల్ని కూడా దూరం చేసుకోలేను. మిమ్మల్ని ఒంటరిగా వదిలిపెట్టి నేనొక్కదాన్నే లండన్ వెళ్లి సంతోషంగా ఎలా ఉండగలను అనుకుంటున్నారు తాతయ్య? నేను ఎక్కడికి వెళ్ళను, మీతోనే మీ మైథిలిగా ఇక్కడే ఉంటానని రామలక్ష్మి వాళ్ళ తాతయ్య నానమ్మలతో చెప్తూ ఉంటుంది. వాళ్ళ తాతయ్య అయితే ఇలా అంటూ ఉంటాడు, నీది సీతాకాంత్ది జన్మ జన్మల బంధం కాబట్టి మిమ్మల్ని ఎవ్వరూ విడదీయలేరమ్మా, విధి మిమ్మల్ని కలుపుతూనే ఉంటుంది, ఆ దేవుడు మిమ్మల్ని కలిసే ఉండాలని రాసిపెట్టాడేమో అని అంటూ ఉంటాడు.